తెలంగాణ ఆత్మగౌరవ పోరాటానికి చారిత్రక ప్రతీకలుగా ఇలవేల్పులుగా సబ్బండ వర్గాల చేత పూజలందుకుంటున్న మేడారం సమ్మక్క సారలమ్మ మహా జాతర సందర్భంగా మేడారం వెళ్లి సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించడం జరిగింది. నిలువెత్తు బంగారం తులాభారంతో మొక్కులు చెల్లించడం జరిగింది. రెండేళ్లకొకసారి జరిగే మేడారం జాతర ఆసియా ఖండంలోని అతిపెద్ద అడవి బిడ్డల జాతరగా, తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధిగాంచింది. తెలంగాణ ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు నిండేలా చూడాలని వనదేవతలను ప్రార్థించడం జరిగింది.
అట్లా పడితే పగులుతాయి కొంచెం.
సంవత్సరాల సంధి కూడా నేను సమ్మక్క సారక్క జాతరకు వస్తున్నా. ఇక్కడ వచ్చినప్పుడల్లా ఇక్కడ మొక్కితే నాకు మెడికల్ కాలేజీలో వచ్చింది. అదే మాదిరిగా ఇక్కడ మొక్కితే ఎంపీ అయినా, నేను ఇక్కడ మొక్కితే ఎమ్మెల్యే మినిస్టర్ కూడా అయినా, మళ్ళోసారి మళ్ళా కూడా ఎమ్మెల్యే అయినా అని ఆ సమ్మక్క సారక్క ఆ దేవుళ్ళకి ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చిన చాలా సంతోషం అనిపించింది.
జై సమ్మక్క సారక్కకి.